Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే గుడికి వెళ్ళడానికి వీలు పడిన వాళ్ళు తులసమ్మ దగ్గర సింపుల్గా చాలా తేలిగ్గా ఎలా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలా లేట్ అయిపోయింది, కొంతమందికైనా ఉపయోగపడిద్ది అన్న ఉద్దేశంతోనే పెట్టాను ఈ వీడియోనైతే. తులసమ్మని ఇలాగే శివుడు పార్వతి ఫోటోలను అయితే మనం పెట్టుకుని పసుపు రాసుకుని వాళ్ళ తులసి కోట ముందు పసుపు రాసుకుని ఇలా పిండితో అయితే ముగ్గును పెట్టుకోండి. ముగ్గును పెట్టుకుని ఇలా చుట్టూ అయితే గీతలు వేసుకోవాలి కంపల్సరీ. తర్వాత ముగ్గు మీద పసుపు కుంకుమలను కూడా వేసుకోండి. ఎంతో ఇదిగా ఈ పూజనైతే చేస్తారండి. గుడికి వెళ్ళడం వీలు పడని వాళ్ళు ఈ పూజనైతే ఇంటి దగ్గరే మనం ఇలా తేలిగ్గా చేసుకోవచ్చండి. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, ఈ చిన్న పిల్లలతో వీలు పడని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ తులసి కోట దగ్గరే మనం ఇలాగా చిన్నగా వెన్నెల, పౌర్ణమి వెన్నెల పడేటట్టు ముగ్గు వేసుకుని ఆ ముగ్గులో కనుక మనం దీపం పెట్టుకుని పూజ చేసుకున్నామంటే ఎంతో మంచి ఫలితం ఉంటుందండి. ఈరోజు మనం నదీ స్నానం, సముద్ర స్నానం చేసినా కూడా వీలుంటే సముద్ర స్నానం చేయండి, చాలా మంచి ఫలితాలను అయితే వస్తాయి. సముద్ర స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లో అయినా గంగేచ యమునేచ అనుకుని మనం కొద్దిగా వాటర్లో పసుపు కుంకుమ అక్షింతలు వేసుకుని మనం అట్లా అయితే చేసుకోవచ్చు. ఎంతో మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అందరికీ తెలిసిన పూజే, తెలియని పూజ అయితే కాదు. కాకపోతే ఇంటి దగ్గర కూడా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితేనే నేను చూపిస్తున్నాను. మళ్ళీ శుక్రవారం కదా, ఫోటో అన్నీ మనం కదపలేం కాబట్టి మనం శనివారం రోజు ఇవన్నీ అయితే మనం తీసేసేయాల్సి ఉంటుందండి. దీపము ఇవన్నీ అయితే ముందుగానే పక్కన పెట్టేసుకోవచ్చు. ఎవరు తొక్కని చోటైతే మీరు ఇలా ముగ్గు వేసుకుని పూజ అయితే చేసుకోండి. ఇలా ఫస్ట్ మనం వినాయకుడికే కదండి, ఏ పూజ స్టార్ట్ చేసినా మనం వినాయకుడికే పూజ చేస్తాము కాబట్టి ముందుగా అయితే వినాయకునికి పూజ చేసుకోవాలి. తర్వాత తాంబూలం పెట్టుకోవాలి. సలివిడి పెడతాం కదండి, సలివిడి ఎలా చేయాలో కొద్దిగా మీకు చూపిస్తున్నాను తెలియని వాళ్ళ కోసం. బియ్యపిండి వేసుకుని బియ్యపిండిలో కొద్దిగా పంచదార, ఇలాచీ పౌడర్, కొద్దిగా పాలు వేసుకుని ఇలా అయితే కలుపుకోవాలండి. ఇదే పచ్చి సలివిడి అంటారు దీన్ని. చాలా మంచిదండి, ఫలితం వస్తుంది సలివిడి పెట్టడం వల్ల. సలివిడి కొద్దిగా వడపప్పు అండి. పెసరపప్పుని నీళ్ళలో వేసి నానబెడతారు కదా, దాన్నే వడపప్పు అంటారు. సలివిడి వడపప్పు ఏమీ లేకపోయినా సరే మనం అవైతే నైవేద్యంగా పెట్టుకుని పెట్టుకోవచ్చు. 365 ఒత్తుల మీద కర్పూర బిళ్ళ పెట్టాను చూసారా? కర్పూర బిళ్ళ పెట్టి వెలిగించారంటే తొందరగా అయితే 365 ఒత్తులు వెలుగుతాయి. మీరు ఒక హాఫ్ అన్ అవర్, ఒక అరగంట గంట ముందు కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఏది ఉంటే దాంట్లో వేసి మనం గుడికెళ్ళే ముందే బాక్స్లో నానబెట్టి పెట్టుకున్నా సరే ఎంతో బాగా అయితే ఒత్తులన్నీ 365 ఒత్తులు కాలుతాయండి. ఇలా మనం చిన్న కర్పూర బిళ్ళ వేసి వెలిగించుకున్నామంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. దీపం వెలిగించగానే మనం అక్షింతలు అయితే వేసి పూజ చేసుకుంటాం కదండి దీపానికి. అలా అయితే ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపానికి నమస్కారం చేసుకున్నాక మనం నైవేద్యాన్ని అయితే చూపించండి. తర్వాత అగరబత్తులతో పొగ వేయండి. అగరబత్తులు దేవునికి, తులసమ్మకి, అందరికీ, వినాయకుడిని కూడా పెట్టుకోండి దేవుని దగ్గర. తర్వాత హారతి ఇవ్వండి. హారతి ఇవ్వడం లాస్ట్లో మనం అందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ. హారతి అయితే ఇవ్వండి. హారతి అందరికీ చూపించుకున్నాక మనం పున్నమి చంద్రునికి కూడా హారతి చూపించుకోండి. అక్షింతలు వేసి దీపాల దగ్గర మొదటనే వేసుకోవాలి అక్షింతలు. అక్షింతలు వేసి దీపం పెట్టుకుని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.